శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారికి మే నెలలో వారి గోచార మాసఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, అంటే గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి శుక్రుడు 19 మే వరకు కూడా ఆయన ఏంటంటే వ్యయస్థానంలో ఉండి తదనంతరం 19 సాయంత్రం నుండి స్వస్థానానికి వృషభానికి రాబోతున్నారు. మరి అష్టమ లాభాధిపతి గురుగ్రహం ఒక సంవత్సరం తర్వాత మీ యొక్క జన్మరాశిలో అడుగుడబోతున్నారు. అదే రోజు నర్మదా నదికి కూడా పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. ఆల్రెడీ మనము జూపిటర్ ట్రాన్సిట్ ఎఫెక్ట్, గురు గోచార ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒక వీడియో కూడా చేశాం. సో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేయగలరు. సో అష్టమ లాభాధిపతి గురుగ్రహం మే 1వ తారీఖు నుండి మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ పంచమాధిపతి ఈ యొక్క విలువనిచ్చే గ్రహం అయినటువంటి యొక్క బుధుడు 10వ తారీఖు సాయంత్రం వరకు కూడా ఆయన మీనరాశిలో ఉండి సాయంత్రం తర్వాత నుండి అంటే కంఫర్టబుల్గా 11వ తారీఖు నుంచి మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవి మేషరాశిలో 14 మే వరకు ఉంటారు. 15 మే నుండి మీ యొక్క జన్మరాశిలో వృషభంలో అడుగుడబోతున్నారండి. సప్తమ వ్యయాధిపతి ఎవరవుతారంటే కుజుడు అవుతారు. ఈ యొక్క కుజుడు ఈ మాసంలో మొత్తం మాసం మే 1 నుండి చివరి దాకా కూడా మీనరాశిలో లాభస్థానం అంటే వృషభం నుండి లాభస్థానంలో స్థితి పొంది ఉంటారు. మరి వృషభానికి 9 మరియు 10వ స్థానాధిపతి శనైశ్వరుడు, ఆయన కుంభరాశిలో ఉన్నారు. ఇలాంటి ఇతర పాపగ్రహాల దృష్టిలో లేరండి. మరి రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహుగ్రహం లాభంలో ఉన్నారు మీనంలో. కేతు వచ్చి పంచమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాల విషయానికి వెళ్తే మొదటిగా విద్యార్థులు ఎలా ఉంది, విద్యార్థులకు ఎలా ఉంది, విద్యను అభ్యసించే వారికి అంటే సహజంగా higher education అంటే పంచమ స్థానం. సో పంచమాధిపతి బుధగ్రహం ఈ మాసంలో మనకేంటంటే 10వ తారీఖు సాయంత్రం వరకు కూడా ఆయన 11 లాభస్థానంలో ఉన్నారు. కానీ కుజుడి చేత రాహుతో సో ఆయన బంధింపబడ్డం చెప్పవచ్చు. అంటే లాభంలో ఉన్నారు. మీరు education విషయంలో ఏదైనా డిజైర్ అంటే ఫుల్ఫిల్ అవుతుంది, కానీ కష్టం మీద అంటే పుట్టింగ్ ఆఫ్ ఎఫర్ట్స్ మీరు పెట్టిన తర్వాత ఫలితం పొందుతారని చెప్పవచ్చు. కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే బుధరాహు అంటే జడత్వం, సో కాబట్టి ఏంటంటే చక్కగా ప్లాన్ చేసుకుంటే సో ఈ మాసంలో ఫలితాలు బాగానే ఉంటాయి. ఎప్పుడైతే 11వ సాయంత్రం నుంచి అయినా 12th హౌస్కి వస్తారో విద్యార్థులు ఏంటంటే ఆన్లైన్ కోర్సెస్ జాయిన్ కావటం, లేదంటే మరికొంతమంది ఏదైనా కోర్సుల పరంగా చదువు గురించి ఇంటి నుండి దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది మే 11వ తారీఖు నుండి. సో ఇది విద్యార్థుల గురించి అండి. అదేవిధంగా ఆ ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే పంచంలో కేతు ఉన్నారు, it's not good, అంత పెద్ద శుభత్వం ఏం కాదు. పంచమాధిపతి లాభంలోనూ బలహీనంగా ఉన్నారు, అంటే 11వ స్థానంలో ఉన్నారు, 7వ స్థానాధిపతి కుజుడితో కలిసి ఉన్నారు. సో ప్రేమను మెల్లిమెల్లిగా వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, సో ఇలా ఈ ప్రేమ జీవితాన్ని వివాహ జీవితం కొనసాగించవచ్చా, ఇలాంటి సందిగ్ధత ఉంటుంది. కానీ ఈ మీరు ఇష్టపడుతున్నవారైతే కనుక ఆ వ్యక్తి ఉన్నారో ఆ బుధుడు పంచమాధిపతి రాశాధిపతి కుజుడితో కలిసి 12వ స్థానంలో ఉన్నారు. అంటే 12వ స్థానం అంటే లోన్లీనెస్, ఏదో అసహనము, చికాకు లాంటివి ఉంటాయండి. సో గతించిన విషయాల గురించి గుర్తు నెమరు వేసుకోవడం వల్ల కాస్త ఇద్దరి మధ్య డిస్టర్బ్డ్ మైండ్గా ఉంటుంది. సో అందుకనే లీవ్ అబౌట్ the past. అందుకనే అంటారండి, ఎక్కువగా మనం పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే we are living in the dark అని అంటూ ఉంటారు. So be in the present situation, be in the present moment. మరి వృత్తి విషయంలో ఎలా ఉందంటే దశమాధిపతి ఎవరంటే శనిచరుడు, దశమంలోనే ఉన్నారు, ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో లేరు. కాబట్టి ఏంటంటే వృత్తిపరంగా బాగానే ఉంటుందని చెప్పవచ్చండి. మరి లాభాధిపతి ఎవరు చూస్తున్నారు? లాభాధిపతి గురుడు మే 1వ తారీఖు నుండి మీ యొక్క 9వ స్థానం మీద దృష్టి పెట్టారు. 9, 11 అంటే ధనయోగం అని చెప్పబడుతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే వృత్తి ద్వారా రావాల్సిన ధనం ఏదైనా వస్తుంది, ఏదైనా ప్రమోషన్కి ఎలిజిబుల్ అయ్యి ఉంటే అనుకోకుండా రావటం, సో సడన్ మనీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీ యొక్క 6వ అధిపతి 6 అంటే డైలీ సర్వీస్, 11లో ఉన్నారు 19 వరకు కూడా, అంటే రాహు కుజ బుధ స్థితి ఉంది కాబట్టి అనుకున్న ధనం కూడా మీకు వచ్చే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. సో ఉద్యోగులు మార్పు చేర్పు అనేది ఈ మాసంలో అంత అనుకూలత లేదండి. ఉన్న సిచ్యుయేషన్లో కంఫర్టబుల్గా ముందుకు వెళ్తే సరిపోతుంది. వృత్తి చూసాం. వ్యాపార విషయంలో 7వ స్థానాధిపతి ఈ యొక్క కుజగ్రహం లాభంలో ఉన్నారు. ఏదైనా శుభగ్రహాల దృష్టిలో ఉన్నారంటే లేదు, రాహుతో ఉన్నారు, మళ్ళీ బుధుడితో ఉన్నారు. బుధుడు అంటే బలహీనమైనా కూడా పంచమ స్థానం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఏంటంటే సో ఇక్కడ మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ మీద కాస్త డబ్బులు అయితే వస్తాయండి. 5 బుద్ధి బలం, 11లో ఉన్నాడు. 7 అంటే వ్యాపారం, డబ్బులు వస్తాయి. ఎప్పటి వరకు అని అంటే 10వ తారీఖు వరకు. 11వ తారీఖు నుండి ఈ యొక్క పంచమాధిపతి వ్యయానికి వెళ్తారు, ధనాధిపతి. కాబట్టి ఏంటంటే అప్పుడు కాస్త ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, వారి education పరంగా కావచ్చు, వీటి ద్వారా కాస్త ఖర్చులు పెరుగుతాయని చెప్పాలి. మీ గురించి కూడా మీ యొక్క రాశాధిపతి శుక్రుడు 19 దాకా వ్యయంలో కూడా ఉన్నారు. మీ గురించి కూడా మీరు ఖర్చు పెట్టుకుంటారు ఈ మాసం అని చెప్పవచ్చు. ధనం వస్తుంది, ఖర్చు కూడా అయ్యే అవకాశం కనపడుతూ ఉందండి. మరి వ్యాపారాధిపతి కుజుడు రాహుతో కలిసి ఉన్నారండి. పాపకర్తరి యోగంలో ఉన్నారు. అంటే ఇడవ శని ఉన్నారు, ఆ పైన రవి ఉన్నారు కాబట్టి శని రవి మధ్యలో కుజుడు, ఆయన మళ్ళీ కుజుడు రాహుతో ఉన్నారు కాబట్టి ఏంటంటే కొంచెం పాపగ్రహాల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు ఎంత వ్యాపారంలో ఫోకస్డ్గా కష్టపడితే అంత మీకు ధనము, ఆదాయము, లాభం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. అంటే వివాహ జీవితంలో ఎలా ఉంది అంటే 7వ స్థానాధిపతి కుజుడు రాహుతో కలిసి ఉన్నారు. మీ యొక్క జీవిత భాగస్వామి అంటే మీరు స్త్రీలైతే పురుషులు కావచ్చు, మీ హస్బెండ్, లేదంటే ఇక్కడ మీరు పురుషులు అయితే మీ లైఫ్ పార్ట్నర్ శ్రీమతి. సో వారి కుజుడు రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి కాస్త ఏంటంటే అంగారక యోగం అంటాం, రౌద్రంగా ఉంటారు. సో చిన్న విషయానికే కాస్త హడావుడి చేసే మనస్తత్వం కలిగి ఈ మాసంలో అలాంటి పరిస్థితులు ఉంటాయండి. But don't worry. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా చిన్నపాటి ఈ బీపీ లాంటివి ఉంటే కనుక కొంత బ్లడ్ ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. సో మరి వ్యాపార పరంగా ప్రయాణాలు చేయటం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు కూడా బాగానే ఉంటాయి, లాభదాయకంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి ప్రాపర్టీ యోగం ఏమైనా ఉందా అంటే 4వ స్థానం ప్రాపర్టీని ఇండికేట్ చేస్తుంది, మదర్ని ఇండికేట్ చేస్తుంది, సో కుటుంబ సంతోషాన్ని ఇండికేట్ చేస్తుంది. చతుర్థాధిపతి రవి ఈ మాసంలో 14 మే వరకు కూడా 12వ స్థానంలో బలంగా ఉన్నారు. సో మంచి డీల్, ఒక ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ, ముఖ్యంగా అది ఏదైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర కానీ, గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర కావచ్చు, ఏదైనా ఒక హాస్పిటల్ దగ్గర కావచ్చు, ఇలాంటి లొకేషన్స్లో మీకు ఒక్క ఏదైనా ప్రాపర్టీ దొరికే అవకాశం, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క రాశాధిపతి శుక్రుడు కూడా, అంటే 6వ అధిపతి శుక్రుడు కూడా 4వ అధిపతితో కలిసి 12thలో ఉన్నాడు. సో కొన్ని లోన్స్, ఏదైనా వెహికల్స్ గురించి కావచ్చు, ప్రాపర్టీ గురించి కావచ్చు, లోన్స్ అప్రోచ్ అవుతారు ఈ మాసంలో, పర్టికులర్గా 15 లోపల అని చెప్పవచ్చండి. మదర్ health విషయంలో కొంత 2వ వారం వరకు కూడా 14వ తారీఖు వరకు కాస్త కేర్ తీసుకోండి. సెట్ రైట్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ have to take care. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎలా ఉంటుందంటే పంచమాధిపతి బుధుడు లాభంలో కుజుడితో రాహుతో కలిసి ఉన్నారు, పర్వాలేదు, అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బుధుడు బలవంతుడేం కాదండి, రాహుతో కుజుడితో ఉన్నారు, లాభంలో ఒక్కటే ఉన్నారు కాబట్టి ఆచితూచి వ్యవహరించండి, లాభం వస్తుంది. మళ్ళీ ఆ 11వ తారీఖు నుండి ఆ బుధుడు కాస్త 12thలో పడతారు కాబట్టి మళ్ళీ కొంత లాస్ అయ్యే అవకాశం ఉంది. మీరు పర్టికులర్గా షార్ట్ ట్రేడింగ్ చేసేవారు ఇంట్రాడే చేస్తూ ఉంటారు, కొంత ఆప్షన్స్ చేస్తూ ఉంది, ఇలాంటి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. సో ఇదేమైనా stock market రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి సలహాల మేరకి మనకు ముందుకు వెళ్తే బాగుంటుందండి. ఈ యొక్క health విషయంలో తీసుకుంటే మీ యొక్క రాశాధిపతి శుక్రుడు 19 వరకు కూడా 12th హౌస్లో ఉన్నారు. 14 వరకు కూడా రవి శుక్ర కాంబినేషన్, శుక్రుడు 19 దాకా ఉంటాడు, ఆ 14వ తారీఖు రవి శుక్ర కాంబినేషన్ ఉంటుందండి. సో మేషం సహజంగా తలను ఇండికేట్ చేస్తుంది, తలనొప్పి, హెడేక్, మైగ్రేన్ లాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. So take rest, proper rest తీసుకోవటం, అలసిపోవటం, ఇమ్యూనిటీ తగ్గినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ మీరు ఏంటంటే శుక్రుడు మీ జన్మరాశికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎనర్జెటిక్గా ఉంటారు, శక్తివంతంగా ఉంటారు, నో డౌట్ అంటారు. సో కాబట్టి ఏంటంటే మొత్తం మీద చూస్తే ఈ మాసం మిశ్రమ ఫలితాల కంటే అబవ్ ఫలితాలే ఉంటాయి, మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చండి.
సో అష్టమాధిపతి గురుగ్రహం మీ యొక్క జన్మరాశిలోకి వచ్చారు. సో కొంత ఒళ్ళు చేసే అవకాశం కనబడుతూ ఉంది. సో కాబట్టి అంటే అష్టమాధిపతి కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తూ, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. Don't be emotional, ఎక్కువగా రియాక్ట్ కాకండి, ఎక్కువగా ఎమోషన్స్ గురి కావాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఏంటంటే రోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే కొంత మనం బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఈవెన్ షట్చక్రాలు అయితేనేమి, కుజుడు రాహుతో కలిసి ఉన్నారు. కొంతమందికి ఏంటంటే ఈ మొలలు ఇలాంటి ఇబ్బందులు లాంటివి ఎలా ఇబ్బంది ఉన్నా కూడాను so take proper rest. Stones, మొలలు ఇలాంటివి ఈ మాసంలో కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి so be careful with those things. So remedy పరంగా చూస్తే రాష్ట్రాధిపతి శుక్రుడు 12వ స్థానంలో ఉన్నారు. బుధుడు కూడా కొంత బలహీనంగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా బుధ శుక్ర గ్రహ స్తోత్ర పఠనం. బుధుడు అంటే అధిదేవత విష్ణుమూర్తి, శుక్రగ్రహానికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు. విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం, రోజు లక్ష్మీ అష్టోత్తరం చదవటం వల్ల మీ వాక్కుకు బలం పెరుగుతుంది, ధనపరంగా కుటుంబ పరంగా కూడా పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చండి. సో ఇది thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.